హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు కూడా మనం పంచలోహం అండ్ అదర్ మిక్స్డ్ కలెక్షన్ కూడా చూపిద్దాం అండ్ bangles కూడా చూపిస్తానండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని అవైలబిలిటీ చెక్ చేసుకోండి అండి. వాట్సాప్ చేయాల్సి ఉంటుంది ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని, ఓకేనా. ఓకే, అవైలబుల్ అనుకుంటే ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓకేనా. ఓన్లీ ఫోన్పే జీపే చేయాల్సి ఉంటుంది, ఓకే. అండ్ బుక్ చేసుకున్న తర్వాత కంప్లీట్ అడ్రస్ అయితే ఇవ్వాలండి. డోర్ నెంబర్ నుంచి ఫోన్ నెంబర్ వరకు పిన్ కోడ్ అంతా టైప్ చేసి పెట్టాలి, ఓకే. మీరు బుక్ చేసుకున్న 2 to 4 డేస్లో పంపిస్తాము, 5 to 7 డేస్లో మీకు రీచ్ అవుతుందండి. అండ్ ఇంతకుముందు యాక్చువల్లీ ఓన్లీ DTDC post మాత్రమే ఉండేదండి. ఇప్పుడు వచ్చేసి Amazon delivery, Flipkart, express base delivery అన్నిట్లో చేస్తున్నాము. మీ ఏరియాకి ఏది డెలివరీ ఉంటే దాన్ని మేము ఆటోమేటిక్గా అయితే వేసేస్తామండి. సో ఇంత టెన్షన్ లేదు, అంటే DTDC లేదు మాకు, లేదంటే పోస్ట్ అయితే మాకు సరిగా రావడం లేదు, అలాంటి ఇష్యూస్ అనమాట. సో అవేం లేవు. మీకు ఎక్స్ప్రెస్ బీస్ చాలామంది విలేజెస్ కూడా వస్తుంటాయి కదా, సో అన్ని డెలివరీ ఉందండి. అండ్ మీకు ఫోన్, మీరు ఏదైతే అడ్రస్లో కింద ఫోన్ నెంబర్ ఇస్తారో ఆ అడ్రస్కే మీకు ట్రాకింగ్ ఐడి వస్తుందండి, ఓకేనా. మీరు చెక్ చేసుకుంటూ ఉంటే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ నుంచే మీకు ట్రాకింగ్ ఐడి అనేది వచ్చేస్తుంది, ఓకేనా. ఇది మీకు ప్రోడక్ట్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకోవడం మర్చిపోవద్దు. మీకు ఎటువంటి డ్యామేజెస్ ఉన్నా, ఏదో ట్రాన్స్పోర్ట్లో జరిగింది అని అంటే కనుక ప్రూఫ్ ఏంటి అంటే అన్బాక్సింగ్ ఉండాలండి. అన్బాక్సింగ్ లేకుండా డ్యామేజెస్ క్లెయిమ్ చేసుకోవడం కుదరదు. ఫస్ట్ నుంచి అడ్రస్ నుంచి చూపిస్తూ మొత్తం కవర్ చేస్తూ 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది ఉండాలి ఎండ్ వరకు. అండ్ మధ్యలో కట్టు పాజ్ లేకుండా, మధ్యలో ఆపకూడదు. మీరు సిజర్స్ కోసం వెళ్ళారు, లేదు సిజర్తో కట్ అవ్వలేదు, ఇంకో సిజర్ కోసం వెళ్ళారు, వీడియో ఆన్లోనే పెట్టండి వచ్చేంత వరకు, ఓకేనా. లెంత్ ఎక్కువైనా, ఓకేనా. డ్యామేజెస్ అది ఏం లేదు అని అంటే మీరు ఓపెనింగ్ వీడియో పెట్టాల్సిన పని లేదండి, ఓకే. ఇది వచ్చాయి, మీరు ఏదన్నా క్లెయిమ్ చేసుకుందాము అని అనుకుంటే మన దగ్గరే కాదు, మీరు ఎక్కడ పర్చేస్ చేసినా అన్బాక్సింగ్ వీడియో అనేది తీసుకోవటం మర్చిపోవద్దు, ఓకే. ఇదండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సైజ్ ఇష్యూస్, రింగ్స్ కానీ bangles కానీ సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ ఉండవండి. దయచేసి నేను స్కేల్తో చూపిస్తాను, మీరు కూడా స్కేల్తో చెక్ చేసుకుని బుక్ చేసుకోండి ఖచ్చితంగా. అండ్ ఇన్నర్ డయామీటర్ అంటే ఎగ్జాక్ట్గా 0 నుంచి అలా చెక్ చేసుకుని, ఓకే, స్కేల్తో నేను పెడతాను, ఎలా చూపిస్తాను కూడా ఇలా అని. సో మీరు అలా చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. ఎందుకంటే బుక్ చేసుకున్న తర్వాత ఎందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క సైజ్ చార్ట్ ఫాలో అవుతుంటారు కదా. సో మనం ఫాలో అయ్యేది నేను ఎప్పుడు చెప్తుంటాను సేమ్ సైజ్ చార్ట్ అండి అని కిందన కూడా మెన్షన్ చేస్తున్నాను ఈ మధ్య. కాబట్టి చెక్ చేసుకోండి, బుక్ చేసుకునే ముందే ఒక 5 మినిట్స్ స్పెండ్ చేసి మీకు ఏ సైజ్ వస్తుందో చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా. ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య ఫ్రాడ్ ఎక్కువ అయిపోయిందండి. మేము Himapriya fashions నుంచి కాల్ చేస్తున్నాము, లేదంటే చాలామంది కస్టమర్స్కి రాంగ్ కాల్స్ అంతా వెళ్తున్నాయటండి. ఎవరో ఫోన్ చేయటం, మేము వసుధా కలెక్షన్స్ నుంచి కాల్ చేస్తున్నామని ఒకరికి చేస్తున్నారట. అంటే యూట్యూబ్లో నేను కలెక్షన్స్ ఉంటాయి కదండి, వాళ్ళ పేర్లంతా యూజ్ చేస్తూ కాల్ చేయటం అంతా జరుగుతుందటండి. సో మీరు జాగ్రత్తగా ఉండండి. ఎవరు కాల్స్ ఇలాంటి రాంగ్ కాల్స్ అన్నీ వస్తే కనుక యూట్యూబ్లో ఎవరు మీకు కాల్స్ చేయరండి. అండ్ నేను కూడా చేయను. మీకు కాల్స్ అయితే రావు. బుకింగ్ అనంతా కూడా వాట్సాప్లోనే జరుగుతుందండి. అండ్ మీరు కూడా కాల్స్ అనేది చేయొద్దు. మేము నిజమేనండి, మీకు డౌట్ ఉంది అని అంటే బల్క్గా బుక్ చేసుకోవద్దు. సింగిల్ ప్రోడక్ట్తోని కొత్తగా వచ్చేవాళ్ళు ఏదైనా చిన్న ఒక రింగ్తో స్టార్ట్ చేయండి, ఓకేనా. మీరు ఎక్కడ పర్చేస్ చేసినా ఒకేసారి ఇంత ఇంత అమౌంట్ అంతా పర్చేస్ చేయొద్దు. ఎక్కడైనా కొత్తగా బుక్ చేసుకుంటున్నారు, లేదు ఇంకేదైనా డౌట్ ఉంది మీకు, ఎంత బల్క్గా బుక్ చేసుకోకుండా ఒక ప్రోడక్ట్ అలా బుక్ చేసుకుంటే మీకే తెలుస్తుంది, క్వాలిటీ తెలుస్తుంది, వాళ్ళు రియలా కాదా అనేది తెలుస్తుంది కదా. సో అలా ఎవరెవరో కాల్స్ అంతా చేసి ఫ్రాడ్ ఎక్కువైపోయింది కదండి ఈ మధ్య ఆన్లైన్లో. అండ్ మనకి కాల్ చేసే ముందు కూడా మీకు ఇలా ఇంటర్నేషనల్ కాల్స్ ఇలా వచ్చేవి లిఫ్ట్ చేయొద్దు అని ఏదైతే చెప్తున్నారో అంత ఫాలో అవ్వండి. ఎవరికి ఓటీపీలు ఏం చెప్పొద్దండి. అండ్ మెయిన్ అన్ని సంగతి నాకు పక్కన పెడితే Himapriya fashions నుంచి అయితే మీకు ఏం కాల్ రాదండి, ఓకేనా. వచ్చింది ఏదైనా డౌట్ ఉంది, అడ్రస్ తప్పిపోయింది అని అంటే కనుక మీకు ఈ నంబరు నేను ఇక్కడ మెన్షన్ చేసిన నంబర్ నుంచి మాత్రమే వస్తాయండి, మీకు ఇంకే నంబర్ నుంచి రావు. ఓకే, సో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి ఫేక్లు ఎక్కువైపోయినాయి ఈ మధ్య. అండ్ రివ్యూస్ కోసం అయితే కమ్యూనిటీ ట్యాబ్ అనేది చెక్ చేయండి ఒకసారి. మన ప్రోడక్ట్స్ రివ్యూస్ కోసం కమ్యూనిటీ ట్యాబ్లో ఉంటుంది. ఓకే, మీకు ప్రోడక్ట్స్ గురించి తెలుసుకోవాలి నిజమా కాదా అనేది ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే ఈసారి ఆ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా చేంజ్ చేసి ఛానల్ పెడతానండి, అప్పుడు అది కూడా తెలియదు ఎవరికి. సో ప్రస్తుతానికైతే వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అని అంటే డిస్క్రిప్షన్లో ప్రతిదీ ఉంటుందండి. కొత్తగా వచ్చే వాళ్ళు ఒకసారి చూసుకుని బుక్ చేసుకోండి, ఓకేనా. మేమైతే జెన్యూన్ అండి, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ట్రాకింగ్ లేట్ అయినా ఒకసారి మాకు పెట్టండి. 2 to 4 డేస్లో మీకు ట్రాకింగ్ రాకపోతే నాకు చెప్పండి. అండ్ 7 వర్కింగ్ డేస్లో మీకు పార్సిల్ రాకపోయినా కదా సరే ఇంటిమేట్ చేయడం మర్చిపోద్దండి. ఎందుకంటే నేను అప్పుడే వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కంప్లైంట్ రేస్ చేస్తే వెంటనే మనకి రియాక్ట్ అవుతారు కదా. సో ఇది మర్చిపోవద్దు, మీకు ట్రాకింగ్ రాకపోతే 4 డేస్లో చెప్పడం అయితే మర్చిపోద్దండి, ఓకేనా. ఇది అండ్ ఇప్పుడైతే 1 by 1 చూద్దాం. నేను వేసుకునే బ్యాంగిల్ కోసం అయితే చాలా వస్తున్నాయండి క్వైరీస్, కానీ అలాంటిది లేదు. బట్ సేమ్ డిజైన్ పైన అదే ఇలా గీతల్లానే వచ్చింది, పైన ఇంక చిన్న ఫ్లవర్స్ లాగా హార్ట్ సింబల్లా ఉంటుంది కదా, అది లేదండి, ఓన్లీ ప్లెయిన్ వచ్చాయి. ఓకే, మాకు కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. ప్యూర్ పంచలోహంలో వస్తుంది, అన్పాలిష్డ్ వస్తుందండి, లైట్ వెయిట్లోనే ఉంటాయి, మధ్యలో గీతల్లాగా ఉంటాయి. ఓకే, అవంతా కంప్లీట్ పంచలోహం కాబట్టి పాలిష్ అది ఉండదు కాబట్టి ఎక్కడ ఏం డ్యామేజెస్ కాదండి. అవి గీతలు జస్ట్ ప్రతి వీడియోలోనే చూపిస్తాను కదా. అండ్ ఒక దగ్గర అటాచ్మెంట్ అయితే ఉంటుందండి, మధ్యలో ఇక్కడిక్కడ గీతలు ఉన్నా అవి ఏం డ్యామేజెస్ కాదండి. ఓకే, సెంటర్లో ఇక్కడ కూడా ఉంటూ ఉంటాయి.
చూసారా, అతుకు అయితే కొన్నిట్లు కనిపించదు, కొన్నిట్లు కనిపిస్తుంటుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా ఫ్లాట్ మోడల్ కావాలి అని అనుకుంటే ప్యూర్ పంచలోహం unpolish daily wear same price అండి, 380 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ పంచలోహం వస్తుంది. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. డైలీ వాడేసుకోవచ్చు, హాట్ వాటర్లో వాడేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని కూడా లేదండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి మనకి కొన్ని పీస్ మాత్రమే వచ్చాయి. అండ్ ప్రీవియస్ వీడియోలో బ్యాంగిల్ స్టాక్ అయిపోయినాయండి. 26 చూసారా, ఇన్నర్ డయామీటర్ 6 సెంటీమీటర్స్ వచ్చింది. ఓకే, 26 వచ్చేసి 3 పేర్. ఓ సారీ, 24 రాలేదండి, ఓన్లీ 28 26 ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. 28 అయితే ఇలా చూసుకోండి, ఇన్నర్ డయామీటర్, ఇన్నర్ గ్యాప్ మాత్రమే, ఎక్కడైతే ఎక్కువ gap inner highest diameter check చేసుకోవాలి. 0 నుంచి 6.2 సెంటీమీటర్స్ ఉంది, 6.2 to 6.3 centimetres ఉంది 28 అనేది. సో మీకు ఈ 2 సైజెస్లో చెక్ చేసుకొని ఏ సైజ్ కావాలనుకుంటారో అది బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఓన్లీ 26 అండ్ 28 అయితే అవైలబుల్ ఉన్నాయి. 4 4 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చినట్లయితే. నెక్స్ట్ ఏ మోడల్ అండి, మనకి ఇవి రీస్టాక్ వచ్చాయి. ఇవి కూడా 26 28 అండి. ఇవి మెయిన్ 24 ఎందుకు తెప్పించలేదంటే ఆ చిన్న సైజ్ వస్తున్నాయి కదా, అందరూ 24 అంటే చెప్పిన సైజు వింటున్నారు తప్ప స్కేల్తో చూసుకోవట్లేదండి. అందుకని చెప్పి ఇంకా సరే 24 వాళ్ళు 26 ప్రిఫర్ చేస్తారులే అని చెప్పి చూపిస్తున్నానండి. లేదని స్కేల్తో చాలామంది చెక్ చేసుకోవట్లేదు, చెక్ చేసుకోండి. ఏకంగా 28 వాళ్ళు కూడా 24 అని చెప్పి తీసుకుంటున్నారు. తెలియకపోతే చూసుకోండి స్కేల్తో. ఓకే, ఈ మోడల్ అయితే రీస్టాక్ వచ్చాయి. ఇవి కూడా చూసారు కదా, 28 సైజ్. ఇవి మిరియం లాన్ bangles అండి, ప్యూర్ పంచలోహం అన్పాలిష్ డైలీ వేర్. ఇందాక మనం చూసాం కదా, వాటిలో మనం 899 కాంబోలో కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఇది 26. అదే మీకు 24 ఈ సైజ్ వస్తుందంటే మీ గ్లాస్ బ్యాంగిల్ ఇవి తీసుకోండి, 5.9 సెంటీమీటర్స్. అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, స్కేల్తో చూపించాను, రెండిట్లో ఏది కావాలంటే అది తీసుకోండి. ఇవి వచ్చేసి 599 అండి. ప్యూర్ పంచలోహం డైలీ వేర్, హాట్ వాటర్లో కూడా తడిపేసుకొని వాడేసుకోవచ్చు. యూజ్ చేసే కొద్దీ మనకి మంచిగా రోజ్ గోల్డ్ షేడ్ అనేది వస్తుంది. బాడీలో హీట్ అబ్జార్బ్ చేసుకుని డార్క్ అయితే వాష్ చేసేసుకోవచ్చు లెమన్ చింతపండు ఆర్ క్లినిక్ ప్లస్తో. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్. ఇలా 8 bangles కావాలి అని అనుకున్నా తీసుకోవచ్చు అండి. మీకు 4 bangles అయితే 599 ఫ్రీ షిప్పింగ్. ఓకే, గా చూపించిన వీడియోలో ట్యూస్డే చూపించిన bangles స్టాక్ అయిపోయినాయి అండి. సాటర్డే చూపించినవి కూడా స్టాక్ అయిపోయినాయి. ఇమ్మీడియట్గా నేను ఇక్కడే చూపిస్తున్నాను కదండి, వెంటనే బుక్ చేసేసుకుంటున్నారు. మళ్ళీ నువ్వు నిజంగా తెస్తున్నావా అనే డౌట్ వద్దు, ఓకేనా? టక్కున బుక్ అయిపోతున్నాయండి. అండ్ that ఇది సీజన్ కదా, ఎక్కువ బుకింగ్స్ అవుతున్నాయి. సో ఇలా కావాలి అని అనుకునే వాళ్ళు తీసుకోండి. బట్ చూపించాను కదా సైజ్ అయితే మీకు ఈ మోడల్ చూపించా, ఈ మోడల్ కూడా చూపించాను. చూసుకొని ఓకే మాకు ఇది 6, ఇది 5.9 సెంటీమీటర్స్ అనుకునే వాళ్ళు తీసుకోండి. లేదు విడివిడిగా వాడుకుందాం అనుకున్నా తీసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం. ఇలా అయితే కాంబో మీకు సేమ్ ప్రైస్ 899 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా కావాలి అనుకునే వాళ్ళు. చాలా బాగుంది. బట్ ఈ థిన్ bangles తక్కువ స్టాకే ఉందండి. బాగున్నాయి చాలా. నేను పెట్టినంత వరకు ఇంత అందంగా ఉంటాయని అనుకోలేదు. చాలా బాగున్నాయండి. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు, ఓకేనా? ఇది వచ్చేసి పంచలోహం గట్టి మెటల్ బ్యాంగిల్సేనండి. బట్ బ్యాక్ ఓపెన్ ఉంటుంది, ఓకే, క్లోజ్డ్ కాదు. అండ్ ప్రైస్ కూడా తక్కువ ఉంటుంది. మీకు ఇది తెలుసు కదా, full closed bangles 1180 free shipping అండి. ఓకే, ఇవి వచ్చేసి ఇలా వస్తాయి. ప్యూర్ పంచలోహం లైట్ వెయిట్లోనే వస్తుందండి, విత్ పాలిషింగ్లో బ్యాక్ ఓపెన్ వచ్చిన bangles. 24 26 సేమ్ అండి. 5 2 4 5.6 to 5.7, 2 6 6 centimeters, 2 8 6.2 to 6.3. మంచి ప్రైస్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. 799 free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. 28 size 6.3 centimeters, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బేబీస్కి ఎలిఫెంట్ హెయిర్ కడా అండి. బాగున్నాయి. రియల్ ఎలిఫెంట్ హెయిర్ కాదండి, జస్ట్ దిష్టి గాజులు అనమాట. అలా ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నామంటే సైజ్ తెలియదు కదండి, ఓపెన్ చేసి వేసుకుంటాము. చిన్నపిల్లలు కావాలి, ఓకే, చిన్నపిల్లలు కావాలి. స్లైట్గా ఇలా ఓపెన్ చేసుకొని ఫ్లెక్సిబుల్గా ఉందండి. ఈ 5 మెటల్స్ అయితే కాదు, సింగిల్ మెటల్ రెగ్యులర్ది అనమాట. జస్ట్ దిష్టి కోసం కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో వస్తుంది పాలిషింగ్. ఇవంతా కూడా చాలా ఫ్లెక్సిబుల్గా తీగ అనమాట. చూసారా, ఇది తీగకి మధ్యలో ఇలా పెట్టారు, అర్థమైంది అనుకుంటాను. ఇలా మధ్య ఇటు ఇటు ఎలిఫెంట్ హెయిర్ మధ్యలో ఒకటి ఒక చిన్న ఇలా వస్తుంది. ఓకే, ఓపెన్ చేసుకొని చక్కగా వేసేసుకోవచ్చు. సైజ్ నార్మల్గా చూపిస్తాను. పిల్లలకి ఏదైనా గాజు లాంటిది ఉంటే చెక్ చేసేసుకోండి. 4.2 centimeters, okay, 1.14 కంటే పెద్ద సైజు అలా, ఓకేనా, సరిపోతుందండి మ్యాక్స్. రెగ్యులర్గా వాడేస్తామంటే పోతుంది. స్నానం చేసినప్పుడు అంతా తీయము అని అనుకుంటే కొంచెం బడ్జెట్లో వచ్చే పీసెసే కదా, దిష్టికి వేసుకుందాము స్నానం చేసినప్పుడు అంతా తీసేస్తే బెటర్. లేదు వాడేస్తామని అనుకుంటే కొంచెం త్వరగా పోతాయి అనమాట. లేదంటే 6 నెలల వస్తుంది. దిష్టికి కావాలి అని అనుకునే వాళ్ళు లైట్ వెయిట్లో ఉంటుందండి, ఫ్లెక్సిబుల్ మోడల్ కదా. సో ఇలా తీసుకోవచ్చు, వేసుకోవచ్చు. ఇలా జస్ట్ ఒక తీగకి ఇలా <coughs> వేశారు. సారీ, చాలామంది అడుగుతున్నారండి, అందుకనే సరే ఏదైనా సరే చిన్నపిల్లల కోసం. బట్ పంచలోహం కాదు, 5 మెటల్ కాదండి, సింగిల్ మెటల్. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు పేరు మంచి ప్రైస్లో వస్తుంది ఇలా. ఓకే, పేర్ వస్తుందండి 350 ఫ్రీ షిప్పింగ్, మంచి ప్రైస్. సో మిస్ చేసుకోవద్దండి. 350 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇలా attigai అండి, మాకు బడ్జెట్లో కావాలి, తక్కువ ప్రైస్ కావాలి, తక్కువకి కావాలి అని అడుగుతున్నారండి చాలామంది. వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చేసాము. 650వి డిటాచబుల్ అండ్ బ్యాక్ క్లోజ్డ్ అలా వస్తుంది కదా, బట్ ఇది బ్యాక్ ఓపెన్ వస్తుంది. లైట్ వెయిట్లో ఉంటాయండి. మాకు బడ్జెట్లో కావాలి, లైట్ వెయిట్లోనే కావాలి అని అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. attigai ఇలా వస్తుంది, అటాచ్డ్ వస్తుంది అండ్ బ్యాక్ చూసుకోవచ్చు, లైట్ వెయిట్ వస్తుంది. ఓకేనా? తక్కువ ప్రైస్లో కావాలి మేము అనుకునే వాళ్ళు కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో అండి, థిక్ పాలిష్ వస్తుంది, చూసుకోండి. మాకు ఈ కలర్ కావాలి, ఈ షేడ్ కావాలి, అటాచ్డ్ కావాలి అని అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. మనకి ఇది వచ్చేసి విత్ డాలర్తో పాటుగా 18 ఇంచెస్ వచ్చిందండి. అండ్ 10 పీస్ వరకు అయితే రెడీగా ఉన్నాయి. ఇదిగోండి panchaloha డాలర్ attigai అనమాట. బడ్జెట్లో లైట్ వెయిట్లో ఉండే attigai. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. చాలా మంచి ప్రైస్ అండి, 499 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా? 650ది ఏంటంటే వెయిట్ వస్తుంది, డిఫరెన్స్ ఉంటుందండి మీకు. ఓకేనా? జస్ట్ బడ్జెట్ పీస్, లైట్ వెయిట్లో అండ్ క్వాలిటీ వైజ్ చూసుకోండి. ఓకేనా? attigai ఇది వచ్చేసి మనకి 650 చూపించాం కదా, డిటాచబుల్ వస్తుంది ఇది. ఇవి $655 వచ్చేసి క్లోజ్డ్ వస్తుంది, సారీ 650 ఇది క్లోజ్డ్ వస్తుంది, వెయిట్ ఉంటుంది. ఇవి లైట్ వెయిట్ వస్తే బ్యాక్ ఓపెన్ కదా. ఓకేనా? ఇది ఒక్కటే ఉంది 650 దాంట్లో. అవి రాగానే ఎప్పుడు స్టాక్ అయిపోతూ ఉంటాయండి, అందుకే. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మాకు attigai కావాలి అని అనుకునే వాళ్ళు బడ్జెట్ పీస్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అంటే ప్రీమియం పాలిష్ వస్తుంది, డార్క్ వస్తుందండి. డార్క్ షేడ్ నచ్చిన వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనా? మాకు డబుల్ పాలిషింగ్ కావాలి అని అనుకునే వాళ్ళు, ఓకే, డార్క్ షేడ్ నచ్చే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. చాలా ఉన్నాయి, చాలామంది 650 వద్దు మాకు బడ్జెట్లో కావాలి, స్టార్టింగ్లో ఎప్పుడో చూపించాం అనమాట. సో అవి కావాలి అని అడిగారు, సో తీసుకొచ్చాం. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. వచ్చేసి మనకి పంచలోహం నెక్ సెట్ అండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది బిగ్ సైజ్ అండి, స్క్వేర్ షేప్ది, ఇలా స్టార్ షేప్ వచ్చింది ఉంటుంది, అది తక్కువ ప్రైస్ది. ఓకేనా? ఇది స్క్వేర్ షేప్ బిగ్ సైజ్లో వస్తుంది. పర్పుల్ మాత్రం అవైలబుల్గా ఉందండి. ప్యూర్ పంచలోహం విత్ పాలిషింగ్లో వస్తుంది. లైఫ్ టైం కూడా బాగా వస్తుందండి. అండ్ చూపిస్తాను, చాలామంది పంచలోహం స్క్రీన్ షాట్ తీసి అడుగుతున్నారు. సో నెక్లెస్ కావాలి అని చెప్పి 20 ఇంచ్ వరకు వచ్చేసిందండి మనకి. కావాలి ఇలా పర్పుల్లో అనుకునే వాళ్ళు బిగ్ సైజ్ వస్తుందండి, ఇయర్ రింగ్స్ అయితే రావు. అందుకని ఇలాంటివి మ్యాచ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు ఇయర్ రింగ్స్ తీసుకోవచ్చండి. ఓకేనా? ప్యూర్ పంచలోహ నెక్ సెట్, మంచిగా స్టోన్ క్వాలిటీ కూడా వస్తుంది, బాగా వస్తుందండి. ఓకేనా? మేము పంచలోహంలే వాడతాం అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. వీటికి ఇయర్ రింగ్స్ అయితే రావండి, ఓన్లీ నెక్ సెట్ వస్తుంది. దట్టు మనకి ఇవి 1000 అబోవ్ అలా ఉంటున్నాయి ప్రైజెస్ అయితే. ప్యూర్ పంచలోహం కదా. కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు నాకు వచ్చిన దాంట్లో మీకు మంచి ప్రైస్లో నేను ప్రొవైడ్ చేస్తుంటానండి. 999 ఫ్రీ షిప్పింగ్, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. ఓకేనా? స్టోన్ క్వాలిటీ కూడా బాగుంటుంది, రెగ్యులర్ మెటల్ కాదు, ప్యూర్ పంచలోహం విత్ పాలిషింగ్లో వస్తుంది. లైఫ్ టైం కూడా బాగా వస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇవి మనకి అంతకు రీస్టాక్ వచ్చాయండి, కొంచెం డిఫరెంట్గా. ఇంతకుముందు ఇంత ఇలా ఫ్లాట్గా ఉండేది కాదు స్టోన్ అనేది, చూసుకోవచ్చు. ఈ మోడల్ వచ్చాయి ఇప్పుడు. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. వైట్, ఫుల్ వైట్ ఉంది. అండ్ మిడిల్లో చూసుకోండి మందంగా వచ్చింది. ఓకేనా? పైప్ మధ్యలోనే ఉంది, చిన్న సైజు, ఇంతకుముందు పెద్ద సైజు అనమాట. బట్ ఇది ఫినిషింగ్ డిఫరెంట్గా మంచిగా వచ్చింది. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ పేర్ కావాలన్నా సరే 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. పంచలోహం స్టడ్స్, ప్యూర్ పంచలోహం స్టడ్స్ అనమాట. 250 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. గ్రీన్ లేదండి, పింక్ విత్ ఇవి మాత్రమే ఉన్నాయి. 10 అవైలబుల్ ఉన్నాయండి, 10 pairs, 10 pairs. So కావాలి అనుకునే వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఫుల్ వైట్ ఇంతకుముందు తీసుకురాలేదు కదా. నెక్స్ట్ వచ్చేసి మొన్న కంటెకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి, అన్నీ స్టాక్ అవుట్ అయిపోయినాయి అవి. ఓకే, ఇవి విత్ ఇయర్ రింగ్స్ ఏనండి, వీటికి మళ్ళీ సెపరేట్ ఇవ్వలేను. వితౌట్ ఇయర్ రింగ్స్ అని అంటే టక్కున బుక్ అయిపోయినాయి అండి అవి. సో విత్ ఇయర్ రింగ్సే వస్తుంది. సేమ్ అండి, బిగ్ సైజ్ కంటే అనమాట. చాలా హెల్తీ నెక్ అయినా సరిపోతుంది. డిజైన్ చూసారా, నీట్గా తెలుస్తుందండి. యాంటిక్ గోల్డ్ షేడ్లో హై క్వాలిటీ వచ్చేస్తుంది, ఇంచ్ ఇంచ్ ప్రతిదీ. అండ్ మంచిగా ఎంత హెల్తీ నెక్ అయినా సరిపోతుంది. ఇంకా ఇదంతా మేకింగ్ ఎంత లేకుండా ఓన్లీ ఫ్రంట్ మాత్రమే వచ్చిందండి. డాలర్ విత్ ఇయర్ రింగ్సే మనకి 599 అలా ఉంటాయి కదా. సో కంటే విత్ ఇయర్ రింగ్స్తో పాటుగా వస్తుంది. Big size ear rings, only ear rings 399 అలా పడతాయి. సో మీకు ఇలా కాంబోలో వచ్చేస్తుంది. చిన్న కంటే కాదండి, మళ్ళీ చెప్తున్నా.
చిన్న సైజ్ కాదు, బిగ్ సైజే వస్తుంది. ఇదిగోండి నా ఫింగర్స్ పైన. అండ్ పర్ల్స్ రౌండ్ కాకుండా చూసుకోండి, రైస్ పర్ల్సే ఇస్తున్నాము, హై క్వాలిటీవే వస్తాయి. బీడ్స్ అయితే మీకు నార్మల్ బీడ్స్ వచ్చాయి కింద హ్యాంగింగ్. ఓకే, కంప్లీట్ చూసారా, అన్కట్ స్టోన్స్లో వస్తుంది కాబట్టి స్టోన్ పోయే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి అన్నమాట. ఇలా బిగ్ సైజ్లో కావాలి అండ్ కంటే చిన్నవి వస్తాయండి, 599వి 699 అవి. ఇదిగోండి ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మనకి మంచి ప్రైస్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి 760 ఫ్రీ షిప్పింగ్ అండి. విత్ ఇయర్ రింగ్స్తో పాటుగా 760 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి, ఓకేనా. విత్ చైన్ కావాలి అని అంటే 799 పడుతుంది. 799 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ బీడ్స్ వచ్చాయి కదా, క్వాలిటీ అయితే హై ఉంటుందండి మీకు ప్లెయిన్ కంటే. అండ్ ఇక్కడ వరకు చిన్న కంటే ఉన్నవి మనకి ఇలా 699 అలా పడుతుంటుంది, అది కూడా గమనించాలి మీరు. బిగ్ సైజ్ కంటే వచ్చింది అండ్ పెండెంట్ కూడా పెద్దగా వచ్చింది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 760 free shipping, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇదొకటి light pink colour. Light pink కావాలి అని అనుకునే వాళ్ళు ఇది పింక్ షేడ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. పింక్ విత్ గ్రీన్ అనమాట. ఓకే, బీడ్స్ చాలా బాగుంది క్వాలిటీ అయితే. మాకు కంటెలు నచ్చే వాళ్ళు అయితే హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చండి. కొంచెం హెల్దీ నెక్ మాది. ఈ సైజ్ స్కేల్తో కర్వ్ ప్యాటర్న్ చూపించలేము, బట్ స్కేల్తో చూపిస్తాను చూసుకోండి. సైజ్ ఎంత అంటే ఇక్కడ వరకు వచ్చేసింది కదా, 10 సెంటీమీటర్స్ వచ్చేసింది ఇదే, ఓకేనా. సో స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇలా కూడా చెక్ చేసుకొని బుక్ చేసేసుకోండి. ఇది ఒకటి. ఓకే, కలర్ ఒకటండి, బ్లూ బీడ్స్, డిఫరెంట్ కలర్స్ అనమాట. సో మాకు ఇది కావాలంటే ఇది బుక్ చేసుకోండి. బిగ్ సైజ్ వస్తుంది, హై క్వాలిటీ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. పెండెంట్ డాలర్ అంతా సేమ్ కలర్ అండి, ఓన్లీ బీడ్స్ చేంజ్ అయింది, డిజైన్ కూడా అంతా సేమ్ వస్తుంది, ఓకేనా. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 760 free shipping. మనకి ఈ బ్రేస్లెట్ రీస్టాక్ వచ్చాయండి. చాలామంది దీనికి ఫ్యాన్స్ ఉన్నారు కదా. ప్లెయిన్ వన్, ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్ డైలీ వేర్ అనమాట. ఎటువంటి పాలిష్ లేదు, మనకి తెగినంత వరకు లైఫ్ టైం అనేది వచ్చేస్తుంది. రఫ్ అండ్ టఫ్ అంటే స్నానం చేసినప్పుడు అలా వాడేసుకోవచ్చు, స్నానం తీయాల్సిన పని లేదు, హాట్ వాటర్లో కూడా వాడేసుకోవచ్చు అండి. లైట్ వెయిట్లోనే ఉంటుంది, చూసుకోండి. ఇలా ఉంటుంది అటాచ్మెంట్ అనేది. ఇక్కడ కొంచెం మరి తీసేటప్పుడు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉంటే చాలు. దేనికైనా పట్టినప్పుడు టక్కుని లాగేయకండి, ఏదైనా అంతే కదా, గోల్డే తెగుతుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి 7 ఇంచ్. మీరు తెలీదండి మాకు సైజు అని అనుకుంటే ఏదైనా స్కేల్తో చూసేసుకోండి. చూసారా 8 ఇంచ్ ఉంది విత్ లింక్స్తో పాటుగా, డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇన్ని సెంటీమీటర్స్ అని చెక్ చేసుకుంటే దాని ప్రకారం నేను పంపిస్తాను. ఓకే, ఇప్పుడు 7 ఇంచ్ వచ్చింది చూద్దాము. నాకు 2-4 సైజ్ అండి, 7 ఇంచ్ అయితే ఎగ్జాక్ట్గా వచ్చింది. సో కొంచెం లూజ్ ఉంటేనే బాగుంటుంది కదా. 2-4 సైజు ఇక్కడ వరకు సరిపోతుంది. ఇంకా 2 లింక్స్ అంటే 2-6 వాళ్ళకి కూడా సరిపోతుంది. 7 inch, 7.5 inch, 8 inch, 2-8 వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనండి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంటాయి, చాలా ఎక్కువ సేల్ చేసిన మా పీస్ అనమాట. ఇది కూడా మొన్న కడా చూపించాం కదా, అవి కూడా ఇంకా 3 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. సింపుల్గా గోల్డ్ లాగా ఉంటుంది అనమాట. యూజ్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడే వస్తుందండి, అన్పాలిష్డ్ కదా. సో షేడ్ ఓకే చూసుకోండి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అరిగే కొద్దీ మనకి రోజ్ గోల్డ్ షేడ్ వస్తుంది. ఎప్పుడైనా మీకు బాడీలో హీట్ అబ్సార్బ్ అయి చేసుకుని డార్క్ అయిందనుకోండి, వాష్ చేసేసుకోవచ్చు లెమన్ చింతపండుతో అలా. 699 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ పంచలోహం అండి. వీటి కాస్ట్ ఎందుకు పడతాయి అంటే 5 మెటల్స్ వస్తాయి, గోల్డ్ సిల్వర్ ఎంతో మైక్రాన్స్లో ఉన్నా సరే దాని కాస్ట్ అయితే పడుతుంది కదా. కాబట్టి మీకు ప్యూర్ వస్తుంది పంచలోహం అనేది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. వచ్చేసి ప్యూర్ పంచలోహంలో పాలిష్డ్ bangles అండి. బ్యాక్ క్లోజ్డ్ ఆల్రెడీ సేల్ చేసాం కదా, అయితే స్టాక్ వస్తున్నాయి. ఇప్పుడైతే మీకు 2-4 చూపిస్తున్నాను, 2-6 2-8 కూడా వస్తున్నాయండి స్టాక్. ఇవి వచ్చేసి వైట్ bangles, ప్యూర్ పంచలోహం, వెయిట్ వస్తుంది. ఓకే, నో స్టోన్ గ్యారంటీ అండి. మెటల్ మీకు చక్కగా వస్తుంది. ఎన్నిసార్లైనా రీపాలిషింగ్ అయితే చేసుకోవచ్చు. ఏదైనా అంతే కదా, గోల్డ్లోనే ఉండదండి స్టోన్ గ్యారంటీ. నేను ఎలా ఓకే. ఇదైతే ప్యూర్ పంచలోహం, క్లోజ్డ్, వెయిట్ వస్తాయి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ అండి సైజెస్ అయితే 5.6 సెంటీమీటర్స్ 2-4 అంటే స్కేల్తో చెక్ చేసుకోండి దయచేసి. 750 ఫ్రీ షిప్పింగ్. వైట్, కెంపు, రెడ్ కూడా సేమ్ 750 అండి. ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా. ఇవైతే కెంపు కలర్, 830 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ పంచలోహం వస్తుంది, వెయిట్ వస్తుంది, లీఫ్ ప్యాటర్న్ bangles అండి. 830 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా. ఇవైతే 2-4 సైజు. ఇప్పుడు నేను చూపించేవి మీకు 2-6 2-8 కూడా వచ్చేస్తున్నాయి. ఓకే చూసారా, 5.6 to 5.7 centimetres ఉందండి. 2-4 సైజ్ అంటే ఇదేనండి. ఓకే, ఇవే వస్తాయి. మీరు వేరే సైజ్తో అండ్ గ్లాస్ bangles తో అలాగా అవి సైజ్ తెలియక అలా కంపేర్ చేసినప్పుడు స్కేల్తో చూసుకోవడం బెటర్. బ్యాంగిల్ చూపించిన ప్రతిసారి నా వీడియో లెంత్ అవ్వనివ్వండి, వ్యూస్ రాకపోనివ్వండి, చెప్తూనే ఉంటాను. లెంత్ అయితే కొంచెం వ్యూస్ తక్కువ వస్తాయి కదా, ఎందుకంటే చెప్పిందే చెప్తుందండి అని అయినా చెప్తూనే ఉంటానండి. ఎందుకు ఫస్ట్ టైం చూసే వాళ్ళకి తెలియాలి, ప్రతిదీ మరి చెప్తాను, ఇది ఈ క్వాలిటీ అది ఆ క్వాలిటీ వస్తుందని. నాకు అన్నీ అయినా సరే ఈ బ్యాంగిల్ దగ్గరే చాలా పెద్ద ఇది అయిపోతుంది, చెక్ చేసుకుంటం లేదు. సరే, కెంపు క్వాలిటీ చూసుకోండి, చాలా బాగుంటుందండి. బ్యాంగిల్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఫుల్లీ క్లోజ్డ్ కాబట్టి మనకి హాఫ్ క్లోజ్డ్ ఉన్నవి ఏంటంటే 600 650లో ఉంటాయి కెంపువి. బట్ మనకి ఒక 150 100లో మనకి ఫుల్లీ క్లోజ్డ్ వచ్చినప్పుడు ఎప్పుడు ఫుల్ క్లోజ్డ్వి ప్రిఫర్ చేయండి. క్వాలిటీ మంచిగా ఉంటుంది bangles వరకు, ఎందుకంటే మట్టి అంతా పట్టుకుని ఉంటుంది కదా స్టోన్స్కి.
వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా 350వి పెట్టగానే స్టాక్ అయిపోయినాయి అండి. 450 అయితే ఉన్నాయి. ఫుల్ వైట్ ఎక్కువ అడుగుతున్నారు. డిటాచ్ చేసుకోవచ్చు. ఓకే, స్క్రూ ఓన్లీ స్టడ్ అయినా పెట్టుకోవచ్చు అండి. కొంచెం బిగ్ సైజ్ అనమాట. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. సారీ అండి, హడావిడి ప్యూర్ పంచలోహం, బ్యాక్ క్లోజ్డ్, ఓన్లీ స్టడ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. 450 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. వైట్ కొంచెం స్టడ్ చేంజ్ వచ్చిన హ్యాంగింగ్ అయితే ఒకటే వస్తుంది. ఏదైనా ఓకే అనుకుంటే బుక్ చేసేసుకోండి. మళ్ళీ స్టడ్ ఇలానే ఉండాలి అని అనుకుంటే మాత్రం మార్క్ చేసుకోండి. ఓకే, ప్యూర్ పంచలోహం వస్తుంది, మంచిగా వస్తాయండి గట్టిగా. నాను అయితే స్టాక్లోకి వచ్చిందండి. ప్యూర్ పంచలోహం, డిటాచబుల్ బ్యాక్ క్లోజ్డ్ నాను అనమాట. విత్ బ్యాక్ చైనే వచ్చేస్తుంది. ఓకే, విత్ బ్యాక్ చైన్ వస్తుంది. రెండు పక్కల యూజ్ చేసుకోవచ్చు. ఈ నాను వచ్చేటప్పటికి కొంచెం డిజైన్ డిఫరెంట్గా అనిపిస్తుంది. ప్యూర్ పంచలోహం, బిగ్ సైజ్ డాలర్తో వస్తుంది. మీకు 699 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 కాదు, 699. 650 వచ్చేసి వితౌట్ గాడ్ మోటివ్ ఉంటుంది కదా, అది 650, ఇది 699 పడుతుంది. ఓకే, ఇలా పెట్టుకోవచ్చు అండి కావాలి అని అనుకుంటే. ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు వైట్ వైట్. లేదు మాకు వైట్ స్టడ్స్ కావాలండి, ఇలాంటి హ్యాంగింగ్స్ వద్దు అనుకునే వాళ్ళు స్టడ్స్ ఫోటో పెట్టమంటే నేను ట్రై చేస్తాను పెట్టడానికి. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఉంటుందండి వైట్ నాను, అసలు అన్నిటికీ మ్యాచ్ అవుతుంది. చూసారా, క్లోజ్డ్ వస్తుంది, హై క్వాలిటీ వచ్చేస్తుంది మనకి ఎప్పుడు బిగ్ సైజ్లో వస్తుంది. వచ్చేసి గివ్ అవే అండి రీసెంట్ వీడియోకి. Thank you so much అండి, అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఓకే, రూల్స్ తెలుసు కదండి. Subscription screenshot, like number screenshot, thumb పైన ఉండాలండి. ఈ వీడియోకి వన్ డే స్టేటస్లో వేయాల్సి ఉంటుంది. మినిమం కొంతమందికైనా రీచ్ అవ్వాలండి. ఓకే, షిప్పింగ్ ఉంటుంది. లేదంటే మీరు ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్ మన దగ్గర బుక్ చేసుకుంటారు కదా, దాంతోపాటుగానే పంపించేస్తాము. సింపుల్ రూల్సేనండి. ఇది 24 ఇంచెస్ తాళీ చైన్, చాలా బాగుంది. ఇదైతే ఇచ్చే సింగిల్ పీస్ ఉండేటప్పటికి నేను ఇలాంటి చైన్ అడుగుతూనే ఉంటారు. ఏందో గివ్ అవేలో అయితే ఇస్తున్నాము. వచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మర్చిపోవద్దు, మళ్ళీ నేను వెతుక్కోవాల్సి వస్తుంది.
కమెంట్స్ చూసి కొంచెం యూజ్ చేసి ఇలా కమెంట్ చేసే వాళ్ళు కూడా నేను గిఫ్ట్స్ ఇస్తుంటానండి. ఒక రోజు అలా, ఒక రోజు ఇలా తీస్తుంటాను. ఓకేనా? సో అందరికీ ఇక్కడ రావాలి కదా. సన్నీ ఫ్యాషన్ 353 అని పెట్టారు. 72 మ్యామ్ సూపర్గా ఉన్నాయని పెట్టారు. చూసారు, అచ్చం గోల్డ్ లాగా ఉన్నాయి, నేను తీసుకున్నానని పెట్టారండి. Congratulations ma'am, thank you so much అండి. నాకు మంచి కమెంట్ ఇచ్చారు అండ్ సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ thank you so much అండి. Thank you so much for watching. Bye. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి మీరు. ఓకే, కొంచెం త్వరగా చూసేటట్టు అట్లీస్ట్ 2 అవర్స్ లోపైనా చూసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి ఫుల్ వీడియో చూసి. Thank you అండి. Bye. Thank you so much for watching.